This is Satish. ఇవాళ అసెంబ్లీలో తెలంగాణ ప్రభుత్వం నీటిపారుదల రంగంపై శ్వేతపత్రం విడుదల చేయనుంది. దీనిపై ఇప్పటికే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు cm revanth reddy అవగాహన కల్పించారు. సభలో అనుసరించాల్సిన వ్యూహాలు, ప్రాజెక్టులపై ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలకు సీఎం రేవంత్, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. మరోవైపు ప్రాజెక్టులను బోర్డు అప్పగించడంపై బీఆర్ఎస్ అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. కాంగ్రెస్ సర్కార్ తీరుకు వ్యతిరేకంగా రేపు బీఆర్ఎస్ నల్గొండలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తోంది. ఇటు రేపు చలో మేడిగడ్డకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. మొత్తంగా కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య వాటర్ వార్ ముదురుతోంది. ఇదే అంశంపై మనం big bang డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు టీఎస్ఎండిసి మాజీ చైర్మన్ బీఆర్ఎస్ నేత కృషాంక్ గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అధికార ప్రతినిధిగా ఉన్న కైలాష్ నాథ్ గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. కైలాష్ నాథ్ గారు, ప్రధానంగా ఈరోజు శ్వేతపత్రం విడుదల చేయడానికి కారణం ఏంటి? ఆల్రెడీ కేంద్రానికి ప్రాజెక్టులు అప్పగించడం పైన, కేఆర్ఎంబీకి ప్రాజెక్టులు అప్పగించడానికి సంసిద్ధం కావడం పైన బీఆర్ఎస్ అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. ఇది తెలంగాణ రాష్ట్ర నీటి ప్రయోజనాలకు విఘాతం కలిగించడమే అంటూ దాన్ని ప్రశ్నిస్తూ రేపు నల్గొండలో, అంటే మీ సొంత జిల్లాలోనే భారీ బహిరంగ సభ కూడా సిద్ధమైంది. ఏం జరగబోతోంది? మీరు శ్వేతపత్రం విడుదల చేయడానికి దారితీసిన ప్రధాన పరిస్థితులు ఏంటి?
కేటీఆర్ గారు సభ పెట్టుకోవడం కానీ లేదా వారి రాజకీయ ప్రయోజనాలు ఆశించి చేసి ఉండవచ్చు. కానీ అంతకంటే ముందు కృష్ణానది మీద కట్టినటువంటి ప్రాజెక్టులు, దానికి సంబంధించి నిన్ననే ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేలకు అసలు కృష్ణానది పుట్టుక, దాని మీద గతంలో కట్టినటువంటి ప్రాజెక్టులు, తద్వారా వచ్చినటువంటి వివిధ జిల్లాలకు వచ్చినటువంటి సాగునీటి సంబంధించిన ఎన్ని ఎకరాలలో వచ్చింది, ఎంత తాగునీరు తీసుకుపోయినాం అని చెప్పేసి క్లియర్ గా మా ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేశారు. వాస్తవంగా మేడిగడ్డ ప్రాజెక్టు సంబంధించిన విషయంలో కూడా ఎందుకు ఉలిక్కిపాటు అవుతున్నారో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే దక్షిణ తెలంగాణలో ఏ ఒక్క ప్రాజెక్టు కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము చొరవ చూపలేదు గాక జరిగినటువంటి ద్రోహానికి పూర్తి బాధ్యత వాళ్ళే వహించాలి. ఎందుకంటున్నా ఇవాళ మా చెప్తా ఉన్నంటే ఆ రోజు చర్చల్లో పాల్గొన్నది ఇక్కడ ఉన్నటువంటి అంటే ఈనాటి మాజీ మంత్రులు గతంలో పనిచేసిన వాళ్ళు, ముఖ్యమంత్రి గారు, మా తర్వాత అక్కడ ఉన్నటువంటి జగన్ కు సహకరించింది వీళ్ళే. రెండోది, ఇవాళ ప్రభుత్వం గెజిట్ విడుదల చేస్తానికి ఎందుకు అడ్డుకోలేకపోయినరు, ఎవరు ఆపినరు, దాన్ని ఎందుకు ఆపడానికి మీ దగ్గర ఏమన్నా అంటే వీరు నరేంద్ర మోడీ తోటి అదేవిధంగా జగన్ తో సఖ్యత వండుకుంటూ తెలంగాణకు సంబంధించిన ప్రయోజనాలను తాకట్టు పెట్టింది వీళ్ళు. ఇవాళ రాజకీయంగా రేపు లోక్సభ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఏదో మేము దీనికి అంటే నీటి ద్వారా గతంలో వీళ్ళు ఉద్యమాల్లోకి వచ్చి ప్రజలను ఆకట్టుకున్నారు. అదే నల్గొండ జిల్లాలో వీళ్ళకు 12 సీట్లలో 11 వచ్చినాయి, అదే ఖమ్మంలో 9 వచ్చినాయి, మహబూబ్నగర్ లో 13 ఉంటే అక్కడ 13 14 I don't know exactly, ఒక 3 గెలిచినట్టున్నారు. కాబట్టి రాజకీయంగా వీళ్ళకి అవకాశం లేదు కాబట్టి భవిష్యత్తులో కాబట్టి ప్రజలకు ఏం చెప్పాలి, మేము నీటి మీద యుద్ధం చేస్తున్నాం అని చెప్పాలి. ఎందుకు మేమే అప్పచెప్పి మళ్ళీ మమ్మల్ని ప్రజలు తిరస్కరించింది కాబట్టి. నేను ఒక్కటే అడుగుతున్న సూటి ప్రశ్న, మీరు వచ్చిన కాలంలో కల్వకుర్తి కానీ, నెట్టంపాడు కానీ, కోయిల్ సాగర్ కానీ మీరు కట్టింది కాదు. కట్టినటువంటి ప్రాజెక్టులో అక్కడ అవినీతి జరిగింది, క్లియర్ గా కనపడతా ఉంది, కూలిపోతా ఉంది. తర్వాత దాంట్లో పెద్ద ఎత్తున అవినీతి చేతులు మారినాయి అని చెప్పేసి విజిలెన్స్ కమిషన్ నివేదిక ఇచ్చింది. మళ్ళా ఇవాళ మీరు అదే ప్రాజెక్టుల మీద బొబ్బలు పెడితే ప్రజలు నమ్ముతారా? రెండోది, మీరు ఉన్నప్పుడు ఎందుకు పాలమూరు ఎత్తిపోతల పథకాలను పూర్తి చేయలేదు? గతంలో 2004 నుంచి 2014 వరకు ఏది సమైక్య రాష్ట్రంలో కూడా కొంత పనులు జరిగినాయి, నక్కల గండి కానీ, అదేవిధంగా శ్రీశైలం సొరంగ మార్గం కానీ. ఆ తర్వాత పోని మీ ప్రభుత్వ కాలంలో ఎక్కడ చెర్లగూడెం రిజర్వాయర్ అని చెప్పేసి ఒక కార్యక్రమం తీసుకున్నారు, ప్రభుత్వం ముఖ్యమంత్రి కుర్చీ చేసుకొని కట్టిస్తున్నారు. పోనీ బ్రాహ్మణ వెళ్ళన మా వెంకటరెడ్డి గారు ప్రారంభం చేశారు, అది పూర్తి కాలేదు. నెల్లికల్లు పూర్తి కాలేదు, అదేవిధంగా కృష్ణరాంపల్లి పూర్తి కాలేదు. ఎందుకు ఇవాళ ప్రజల్ని మీరు ఈ రకమైనటువంటి అంటే ఓటు రాజకీయాలు, రాజకీయంగా లబ్ధి జరగాలి, ప్రజల ముందు మళ్ళీ ఏడుస్తున్నట్టుగా నటించి రాజకీయంగా ప్రయోజనాల కోసం ఆశించింది తప్ప ఇది ఈ ప్రభుత్వం 60 రోజుల్లో చేసింది కాదు.
ఓకే.
అందుకోసమే రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా రేపు మేడిగడ్డకు తీసుకుపోతున్నారు, ఏ ప్రాజెక్టులో ఎంత అవినీతి జరిగిందని.
ఓకే.
దాని గురించి తమ అవినీతి బయటపడుతుంది, తమ దొంగతనం బయటపడుతుంది. ప్రజల్ని మోసం చేసినాం, ప్రాజెక్టు కట్టలేదు, కట్టిన ప్రాజెక్టులో అవినీతి సొమ్ము తిన్నారు కాబట్టి ప్రజల ముందు దోషులుగా నిలబడవలసి వస్తుంది.
అంటే కైలాసనాథ గారు మనం చూసాం, మొన్ననే మాజీ మంత్రి కేటీఆర్ కూడా స్పందించారు. అంటే కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక్క మేడిగడ్డ మాత్రమే కుంగింది, దాన్ని భూతద్దంలో పెట్టి చూపిస్తున్నారు. అసలు కాళేశ్వరం ప్రాజెక్టు దానివల్ల ఎన్ని ప్రయోజనాలు నెరవేరుతున్నాయో కళ్ళకు కనిపించడం లేదా అనేది మాజీ మంత్రి కేటీఆర్ అడుగుతున్న ప్రశ్న.
ఓ పిల్లట అనుకుంటుందట కళ్ళు మూసుకొని పాలు తాగితే ప్రపంచం చూడదని. అసలు కాళేశ్వరం ప్రాజెక్టే శూన్యము, దానివల్ల కొత్తగా ఆయకట్టు రాలేదు, ఎత్తిపోతల పథకాలతోటి డబ్బు వృధా అవుతుంది.
ఓకే. ఓకే.
రెండో విషయము, ఇవాళ మీరు గతంలో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ద్వారా తీసుకొచ్చే నీళ్ళనే తిరిగి మీరు ఎత్తిపోతల పథకాలు అని చూపించి ప్రజలు మోసం చేయడానికి తుంగతుర్తి వరకు గతంలో ఉన్నటువంటి శాసనసభ్యులు గాదరి కిషోర్ గారికి తెలుసో తెలియదో మా కిషన్ గారిని అడుగుతున్నా, శ్రీరామ్ సాగర్ కాలువకు సంబంధించినటువంటి రెండో పంట వరకు కూడా నీళ్ళు ఇచ్చినటువంటి చరిత్ర మాది. కానీ మీరు ఇవాళ కొత్తగా వచ్చి మళ్ళీ ఏదో ఆన్లు చేసినాము, తర్వాత కాళేశ్వరంతో ఎత్తిపోసినామని ప్రజలు మభ్యపెట్టే కార్యక్రమం.
ఓకే.
మీరు ఎత్తిపోసిన నీళ్లు కూడా మళ్ళీ సముద్రం పాలైనాయి. మీరు ఏ రోజు కూడా కొత్త ఆయకట్టు తీసుకురాలేదు.
ఓకే.
ఈ తర్వాత రెండో దానికి అయ్యే వ్యయం చెప్తున్నా, సుమారుగా 50,000 అవుతుందట ఒక ఎకరానికి ఈ ఖర్చు. అంటే ఏంటిది ఇది మీ ప్రాజెక్టు? ఎవరి ఉద్దేశం? కాంట్రాక్టర్లకు దోచిపెట్టి తద్వారా జేబులో వేసుకొని ఎన్నికల్లో మీరు డబ్బులు ఖర్చు పెట్టినటువంటి పైసలు అవన్నీ.
Okay.
కాబట్టి ప్రజలు చూస్తా ఉన్నారు, Telangana ప్రజలు మీకు శిక్ష విధించినా ఇంకా బుద్ధి రాలే టీఆర్ఎస్ Party.
Okay. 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 Right. Right. Krishank గారు, అంటే ప్రభుత్వం వచ్చింది ఇంకా 3 నెలలు కాలేదు, అప్పుడే ఏంటి విపక్ష అధికార పక్షాల మధ్య ఈ జలయుద్ధం?
అటు కేఆర్ఎంబికి సంబంధించి ప్రాజెక్టులు అప్పగించకూడదని ఒక తీర్మానం ఈరోజు చేయబోతున్నాము. అలాగే సాగర్ పైన ఉన్న సిఆర్పిఎఫ్ బలగాలు వెనక్కి వెళ్ళాలని మరో తీర్మానం చేయబోతున్నాం. మేమెక్కడ కేంద్రానికి మేమేమి ఒక కేంద్రం ఏం చెప్తే అది తలలోపడం లేదని అధికార కాంగ్రెస్ అంటుంది. అప్పనంగా నీటి ప్రాజెక్టులను కేంద్రానికి అప్పచెప్తున్నారు, తెలంగాణ నీటి ప్రయోజనాలను విఘాతం కలిగిస్తున్నారని మీరు చేస్తున్న ఆరోపణ.
చాలా సంతోషం. ఒకటేంటిదంటే మేము చలో నల్గొండ కార్యక్రమం ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఒత్తిడి పెడుతున్న తర్వాత ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం పెట్టాలని అనుకుంటున్నారు అంటే మంచి పరిణామమే. ఎందుకు అని అంటే మినిట్స్ ఆఫ్ the meeting మన ముందున్నది జనవరి ఫిబ్రవరి 1న, దానికంటే ముందు జనవరిలో కూడా కేఆర్ఎంబి అప్పగింతలపై కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఇవాళ ఏ విధంగా కేఆర్ఎంబి అధికారులే ఓపెన్గా వచ్చి మీడియా ముందు మాట్లాడుతున్నారు కదా, అప్పగింతల విషయం మీద, ఆల్రెడీ స్టాఫ్ కాన్స్టిట్యూటింగ్ విషయం మీద, వాళ్ళకు జీతాల విషయం మీద ఆల్రెడీ ముందుకు పోతున్నారు. దానికి ఫస్ట్ ప్రెస్ మీటు మొన్న రేవంత్ రెడ్డి గారు పెట్టినప్పుడు ఏమని చెప్పినారు, దీనికి ఆజ్యము 2014లో విభజన చట్టంలోనే సెక్షన్ 84 to 88 అయింది, అప్పుడు కేసీఆర్ గారు పార్లమెంట్ సభ్యులు అనేసి చెప్పారు. అంటే అప్పుడు మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం జరిగినప్పుడు కేంద్రంలో ఎవరున్నారు? కాంగ్రెస్ కదా ఉన్నది. ఇక్కడ కాంగ్రెస్ ఉన్నది, దేశంలో ఉన్నది, విభజన చట్టంలో పెట్టింది కాంగ్రెసే. ఫస్ట్ రేవంత్ రెడ్డి గారు అన్న దాని ప్రకారమే చూస్తే దీనికి ఆజ్యం పోసింది నెంబర్ 1 అక్కడనే అని మనం అనుకోవచ్చు.
ఓకే.
ఇంకొకటి, <clears throat> Kaleshwaram శూన్యం అని అన్నారు. కాళేశ్వరం అసలు ప్రాజెక్టే కాలేదు, అందులో అవినీతి ఇది అదని మాట్లాడుతున్నారు కదా. ఇది ఎలక్షన్ అఫిడవిట్ ఆఫ్ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఎలక్షన్ అఫిడవిట్లోకి వెళ్ళి తీసుకున్న డాక్యుమెంట్ అండి ఇది. ఇందులో ఫస్ట్ ప్రాజెక్టు 1306 కోట్లు వర్క్ ఆర్డర్ ఎవరికి తెలుసా? పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి యొక్క సంస్థ రాఘవ కన్స్ట్రక్షన్స్. మళ్ళా పాలమూరు రంగారెడ్డిలో కూడా అసలు ఏం కాలేదు అని అన్నారు కదా, 1400 కోట్లు మళ్ళా అదే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి. మేము అనేది ఏంటంటే మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మీద కూడా ఏమన్నా కరప్షన్ ఛార్జెస్ లేకపోతే ఏమీ కాలేదు, శూన్యం ప్రాజెక్టే కాళేశ్వరం కాలేదు అని అంటే ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ మీ ఇంట్లోనే ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారినే మీరు పట్టుకోండి, వారి మీదనే దర్యాప్తు చేయండి, అసలు నిజంగానే కాలేదా, మరి కాకపోతే 1300 కోట్ల బిల్లులు ఎట్లా తీసుకున్నారు అనేది మేము ఇవాళ కాంగ్రెస్ వాళ్ళని అడుగుతున్నాం.
ఓకే. ఓకే. ఓకే.
ఇది పక్కన పెడితే అసలు ఇక్కడ రెండింటిని కలుపుతున్నారు, మీరు గమనించండి.
ఓకే.
అసలు చర్చ ఏంది వాళ్ళ కృష్ణా జలాల విషయం మీద కేఆర్ఎంబి ఇవాళ టేక్ ఓవర్ చేయడం, వీళ్ళు దానికి కవరప్గా మేడిగడ్డ అనేది మాట్లాడుతున్నారు.
అవును.
ఇవాళ మాట్లాడండి, దాని మీద మీరు విచారణ చేయండి, మేమేం తప్పించుకుంటలేం.
ఓకే.
దాని మీద జరిగేది ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే మొన్నటికి మొన్న కొండా సురేఖ గారు కదా వెళ్ళి రంగనాయక సాగర్ దాదాపు 1,00,000 ఎకరాలు, 1,10,000 ఎకరాలకు మొన్న నీటి విడుదల చేశారు. ఇది రేవంత్ రెడ్డి గారు రాగానే చూమంతర్ నెల లోపటినే అయిపోయిందా? కాదు కదా.
Okay. ఓకే.
మీరు వెళ్ళి ఇవాళ నీళ్లు విడుదల చేస్తున్నారంటే అది మేము కదా ఇవాళ కట్టింది. ఇంకొకటి ఎస్ఆర్ఎస్పి చాలా బాగుంది. మీ 10TV విజువల్సే ఉంటాయి సతీష్ గారు.
ఓకే.
2014 కంటే ముందే వీళ్ళ ఎస్ఆర్ఎస్పి కానివ్వండి, శ్రీపాద ఎల్లంపల్లి కానివ్వండి, ఏ స్థాయిలో నీళ్లు లేక ఆఖరికి ఆ గేట్ల దగ్గర ఇసుక కూడా పూడికత తీస్తలేరు, ఆ గేట్లు కూడా ఓపెన్ చేసే ఇబ్బంది ఉన్నదని వార్తలు రాలేదా?
ఓకే.
మరి స్థిరీకరణ అనే పదాన్ని వాళ్ళు ఎందుకు మర్చిపోతున్నారు? స్టెబిలైజేషన్, కాళేశ్వరం ద్వారా జరిగిన స్టెబిలైజేషన్ గురించి కూడా మనం మాట్లాడదాం.
ఓకే.
ఇది పోగా ఇలా జగన్ గారితో కుమ్మక్కైనరు ఇది అదని మాట్లాడదు కదా. ఒకటి నంబర్ 1, పోతిరెడ్డి పాడుకు పొక్క కొడుతున్నప్పుడు ఇగోండి మీ కాంగ్రెస్ నాయకులే కదా వీరు, చిన్నారెడ్డి గారు, పోతిరెడ్డి పాడుపై అపోహలు వద్దు అని రాష్ట్రాలకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎట్లా మీరు డిఫెండ్ చేసుకున్నారో చూడండి, ఇది మీ చరిత్ర.
ఓకే.
ఇక ఒక్కటే లాస్ట్ ఒక్కటే చెప్దాం అనుకుంటున్నా, జగన్ గారితో మేము ఒకవేళ కాంప్రమైజే అయ్యి ఉంటే, ఎస్ నేను డేట్స్తో సహా చెప్తానండి బరాబర్, 10 జనవరి 2020న జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చారు, జరిగింది చర్చ ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు.
ఓకే.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారే అదానీని కలిసినప్పుడు ఇద్దరు ముఖ్యమంత్రులు కలవడంలో తప్పు లేదు.
కలిశారు. ఓకే.
కానీ 28 జూలై 2020న రాయలసీమ లిఫ్ట్ ప్రాజెక్టు విషయం మీద టెండర్స్ పెట్టింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.
ఓకే.
ఇమీడియట్ గా మరుసటి దినమే 29 July 2020, it's according to this letter, Harikesh Meena member of KRMB వారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి లేఖ రాసిరండి.
Okay.
నేను నిన్నున్నదే చదువుతాను.
Okay.
KRMB has directed that the government of AP shall not go ahead with the projects till the same are appraised by KRMB, CWC and sanction of Apex Council is obtained.
Okay.
In this connection, please find enclosed copy of letter received from the ENC Irrigation Department of Government of Telangana, referred at 3 above, which is self-explanatory.
Okay.
In the letter, it is stated that Andhra Pradesh is proceeding ahead with tender process of the Rayalaseema Lift Irrigation Scheme work by issuing tender notification without complying with the instructions of KRMB.
Okay.
In view of the above, it is reiterated that government of Andhra Pradesh shall not go ahead with the above projects till the same are appraised by KRMB CWC.
Okay.
నేను అనేది ఏంటంటే సార్, ఈ లెటరే చాలా స్పష్టంగా చెప్తున్నది కదా, ఎప్పుడెప్పుడు తెలంగాణ నీటి విషయం వచ్చినప్పుడు కేసీఆర్ గారు కాంప్రమైజ్ కాలేదు, దానికి ఈ లెటరే సాక్ష్యం.
ఓకే. Okay.
అక్కడ వాళ్ళు రాయలసీమ లిఫ్ట్ నిర్మాణం చేస్తున్నారు అని టెండర్ లేయగానే ఆపింది తెలంగాణ ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వమే. కేఆర్ఎంబీ చెప్తున్నది కదా ఈ లేఖ Andhra Pradesh రాసిన లేఖలో.
Okay.
అంతేకాదు ఇంకొక విషయం చెప్తాను, సుప్రీంకోర్టులో కేసు ఎవరేస్తున్నారు, ఎవరేసిరండి అసలు?
Okay.
ఈ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్, బచావత్ ట్రిబ్యునల్ ఇవన్నీ 2013లో 29 నవంబర్ అంటే వీళ్ళ ప్రభుత్వమే ఉండే కదా, దాన్ని సుప్రీంకోర్టులో కంటెస్ట్ చేసింది ఎవరు? కేసీఆర్ గారి ప్రభుత్వం కాదా?
మళ్ళా ఇదే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న భారతీయ జనతా పార్టీ మీరు ఆ సుప్రీంకోర్టు కేసు వాపస్ తీసుకోండి, మేము తేలుస్తాము అని చెప్పారు.
Okay
ఇవాళ మీరు చేతనైతే మీరు కేంద్రంలో ఉన్న బీజేపీ మీద కొట్లాడండి, కేసీఆర్ గారు మీకు సపోర్ట్ చేస్తారు ఖచ్చితంగా.
okay okay
మా ఎమ్మెల్యేలు కూడా ఇవాళ మీరు తీర్మానం పెడితే ఎస్ బాజాబ్తా మేము అందులో పాల్గొంటాం.
right right
కానీ మేము అనేది ఏంటంటే కేంద్రము నువ్వు ఏమంటావు, ఒక్క నిమిషం అండి, ఒక్కటే
సతీష్ గారు
okay okay
just I'm concluding. Minutes of the meeting wrong ఉంది అని చెప్పినప్పుడు నువ్వు కొట్లాడాల్సింది ఎవరి మీద?
okay
కేంద్రం మీద. అది వదిలేసి మమ్మల్ని బద్నాం చేస్తే ఎట్లండి?
Kailash గారు, కేఆర్ఎంబికి ప్రాజెక్టులు అప్పగింతకు మేము సిద్ధంగా లేము అంటూ ఒక తీర్మానం చేయబోతున్నారని మీరు చెప్తున్నారు. రెండోది, నాగార్జున సాగర్ దగ్గర ఉన్న సిఆర్పిఎఫ్ బలగాలను వెనక్కి తీసుకొని రెండో తీర్మానం చేయబోతున్నారు. మీరు కేంద్రంపై పోరాటం చేయండి, ఖచ్చితంగా మేము మీతో ఉంటాం అంటున్నారు. రెండోది, ఎప్పుడైతే ఆ తెలంగాణ నీటి ప్రయోజనాలను తాకట్టు పెడుతున్నారని మేము ఆరోపణలు చేస్తూ నల్గొండ సభకు పిలుపునిచ్చామో ఇప్పటికీ ప్రభుత్వం కళ్ళు తెరిచింది, సంతోషం. ఇంకా అసెంబ్లీలో ప్రాజెక్టులు అప్పగించకుండా తీర్మానమైనా చేస్తుంది అంటున్నారు కృష్ణ గారు.
సార్, ఒకరిని చూసి ఒకరు తీర్మానాలు కానీ ఒకరిని చూసి ఇంకొకరు చేయరు. ఎందుకంటే ఇది తెలంగాణ ప్రజల యొక్క ప్రయోజనాలే ముఖ్యం. ఎందుకంటే ఏ ప్రజల త్యాగాల మీద అయితే అధికారంలో వచ్చి మోసం చేసిండ్రు, మిమ్మల్ని ప్రజలు ఓడించిండ్రు, మమ్మల్ని అధికారంలోకి ఎక్కించారు, మా బాధ్యత అది. రెండో విషయం, మీరు పోలవరం విషయం లోపల పిటిషన్ వేసి వాపస్ తీసుకొని తెర వెనుక ఒప్పందాలు చేసుకున్నది మీరు, మీ పార్టీ, మీ చరిత్ర తెలియంది కాదు. రెండో విషయం, కడపకు మంత్రిగా ఉన్న ఇన్ఛార్జ్ మంత్రిగా నాయిని నరసింహారెడ్డి పొక్క పెట్టినప్పుడు అడ్డం పండుకుంటే ఇవాళ ఈ బాధ వచ్చేది కాదు. రెండోది, టెండర్లు పిలుస్తున్నప్పుడు ఆ రోజు కేఆర్ఎంబి సమావేశంలో మీరు అడ్డుకొని మరి దీనికి చెయ్యొద్దు అని చెప్తే బాగుండు. జగన్తోనేమో భోజనాలు చేసి మళ్ళీ వాళ్ళ తిరిగి మేము లేఖలు రాసినాం, అవి రాసినాం అని చెప్పేసి అంతా అయిపోయినాక ఏంది చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్టు. తర్వాత 2022-23 సంవత్సరంలో 200 కోట్లు కేవలం కేఆర్ఎంబి మేనేజ్మెంట్ కు సంబంధించి ఇరు రాష్ట్రాలు భరించాలన్నప్పుడు మీరు నిధులు కేటాయించరు. అది కాదా మీ యొక్క వారితో ఉన్నటువంటి ఒప్పందాలు? కానీ ఇవాళ తెలంగాణలో ఏదో ఏడుపు గుట్టు రాజకీయాలు చేసుకుంటూ ప్రజల్ని తప్పుదో పట్టించి మొత్తం నీటి సంబంధించిన ప్రాజెక్టులు మొత్తం మీ పైనుంచి గంగ ఏది శివుడు తలమించని పోసినట్టు మీరే చేసిండ్రా. ప్రాజెక్టు నాగార్జున సాగర్ కానీ శ్రీశైలం కానీ ఇవన్నీ ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చేతనైనంత వరకు తెలంగాణ ప్రయోజనాలు కాపాడిన అయినప్పటికీ కూడా ప్రజలకు కొంత నష్టం జరిగిందన్న భావనతోనే కదా మీకు అధికారం ఇచ్చింది. 9.5 సంవత్సరాల్లో మీరు కట్టిన ప్రాజెక్టులు కానీ తెలంగాణ ఏదైతే భూములలో పారినటువంటి వాటి మీద శ్వేతపత్రానికి మీరు సిద్ధమా? ఎన్ని టీఎంసీలు వచ్చినాయి? మీరు కట్టిన ప్రాజెక్టుల వల్ల ఎంత కొత్త ఆయకట్టు వచ్చింది? మీరు ఏదో గొప్పలు చెప్తున్నారు కదా, ఓ టన్నులు టన్నులు పండుతున్నాయి అని. ఇవన్నీ కూడా మీరు కాదు, ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణకు సంబంధించిన విషయం లోపల ఉన్నప్పటికీ ఇవాళ తెలంగాణ కావాలని ప్రజలు కోరుకురు కాబట్టే మీకు అధికారం ఇస్తే ఇవాళ కాంగ్రెస్ వచ్చి 60 రోజులలో మొత్తం మేము ఎందుకు చేస్తామండి? తెలంగాణ ప్రజలు కదా మాకు అధికారం ఇచ్చింది, ఆంధ్ర ప్రజలు కాదు కదా. ఆంధ్ర పార్టీ పోయింది అయినప్పుడు కూడా.
అంటే కైలాష్ కైలాష్ గారు, అంటే చరిత్రలో ఎప్పుడూ లేనట్టుగా ప్యాడీ ప్రొడక్షన్లోని తెలంగాణ మొదటి స్థానంలో వచ్చింది.
తెలంగాణ విషయంలో కట్టుబడి ఉన్నాం కాబట్టే కదా మీకు బాధ. ఎందుకంటే
అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో కొన్ని సందర్భాల్లో ఉన్నా ఎక్కువగా ఆంధ్ర ప్రాంతంలోని కొన్ని జిల్లాల్లో ఈ ప్రొడక్షన్ ఎక్కువ ఉండేది. కానీ ఈసారి తెలంగాణలో హయ్యెస్ట్ ప్యాడీ ప్రొడక్షన్ రావడానికి మేము నీటిపారుదల రంగంలో చేసిన కృషే కారణము.
సార్ రావడానికి
ఇది గతంలో కేసీఆర్ ప్రభుత్వం కానీ ఇప్పుడు విపక్ష బీఆర్ఎస్ కానీ పదే పదే చెప్పేది.
వాళ్ళు కూర్చున్న ప్రగతి భవను, వారు కూర్చున్నటువంటి ఒక్క నిమిషం అండి, వారు కూర్చున్న ప్రగతి భవను, వారు ఉన్నటువంటి ఫామ్ హౌస్ల నుంచి పైపులు పెట్టి గ్రామాలలోకి పొలాలు మారిచ్చినా ఏడంగా వచ్చినాయి? నాకు ఒకటి చెప్పు, నువ్వు కట్టిన ప్రాజెక్టు కాదు కదా ఇవన్నీ. నువ్వు చెప్పేటువంటి తప్పుడు లెక్కల్ని ప్రజలు ఇవాళ నిరూపిస్తున్నాం కదా, దానికెందుకు మీకు బాధ?
ఓకే.
ఇవాళ మీ జరుగుతున్న అవినీతి మీద చర్చ జరుగుతుంటే మళ్ళీ మీరు కృష్ణానది ప్రయోజనాలు కాపాడిందే మేము కదా, కృష్ణానది మీద ప్రాజెక్టులు కట్టిందే మేము కదా, మొన్న ఎండిపోతుంటే కర్ణాటకతోని మాట్లాడి తీసుకొచ్చింది మేము కదా. ఇవాళ మీరు మాట్లాడుతున్నారు ఏది ప్రాజెక్టు ఉసుక పడితే తీయలేదు అంటే ఒక్క నిమిషం, స్థిరీకరణ మాట్లాడుతున్నారు, ఒక్క నిమిషం సార్.
అంటే కేఆర్ఎంబికి సంబంధించి అప్పగింతలు జరుగుతున్నప్పుడు మిన్నకుండా ఉన్నారు.
కడెం ప్రాజెక్టు ఇన్ని సంవత్సరాలలో
ఆల్రెడీ కేఆర్ఎంబి అధికారులు మీడియా సమావేశం పెట్టి ఎక్కడెక్కడ ఏ స్టాఫ్ నియమించాలంటే అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఇదంతా జరిగిపోతుంటే మళ్ళీ ఇప్పుడు ఆపుతామంటే ఎట్లా నమ్మేదని అడుగుతున్నారు బీఆర్ఎస్ నేతలు.
సార్ ఇవన్నీ కూడా ఇప్పుడు నేను ఒక్కటేనండి, గెజిట్ రాకముందుకు ఆపాల్సినటువంటి బాధ్యతలో వాళ్ళు తప్పించుకున్నారు, వాళ్ళతో ములాఖత్ అయ్యారు, తిరిగి మా మీద పాపం నెడితే అది జరిగేటువంటి పని కాదు, తెలంగాణ ప్రజలు నమ్మరు.
ఓకే
ఎంతవరకైనా తెలంగాణ ప్రయోజనాల కోసం సగటు తెలంగాణ వాదిగా మా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మేమందరం కూడా ఆ రోజు ఉన్నటువంటి ఆంధ్ర వాళ్ళతో కొట్లాడిన వాళ్ళమే, ఇల్లు ఉన్న వాళ్ళం ఎవరు కూడా కొత్తగా ఏం కాదు.
ఓకే
తప్పకుండా ఈ రాష్ట్ర ప్రయోజనాలను ఊపిరిన్నంత వరకు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాపాడతాయి. కానీ మీ లెక్క ఏది శివలింగం మీద కూర్చొని చెప్పుతోని కొట్టలేం చేయలేని తీయలేనట్టు మీరు ప్రతిదానికి సెంటిమెంట్ని అడ్డుపెట్టి నాలుగు ఓట్లు సంపాదించుకోవడం జరిగేటువంటి రాజకీయ ప్రయోజనాల్ని Telangana ప్రజలు గమనిస్తున్నారు.
okay okay okay
నేను ఒకటే అడుగుతున్నా, సాంకేతికంగా మీరు చేసినటువంటి తప్పుల వలనే ఇవాళ ఇక్కడికి వచ్చింది కాబట్టి తప్పకుండా ఆప్తం, మీ అవినీతి బండారం బయటపడుతుందనే ఉలిక్కిపాటు.
okay okay right. Krishank గారు, కైలాష్ గారు ప్రస్తావించారు, అంటే కేసీఆర్ నీళ్ల సెంటిమెంట్ని ప్రదర్శిస్తున్నారు లోక్సభ ఎన్నికల కోసం, ఇంకా ఓడిపోతాము, తక్కువ సీట్లు వస్తాయని వాళ్ళకు అర్థమైపోయింది. సర్వేల్లో కూడా బీఆర్ఎస్కు 2 నుంచి 3 సీట్లకు మించి రావంటున్నారు. దాంతో ఒక సెంటిమెంట్ని రగిల్చి లోక్సభ ఎన్నికల్లో లబ్ధి పొందాలని లేనిపోని ఆరోపణలు చేస్తూ ఇరిగేషన్కి మేమే చేసాం, అసలు కాంగ్రెస్ ఏమీ చేయలేదన్న ఒక అభూత కల్పనను ప్రదర్శిస్తున్నారు. నిన్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడారు. అలాగే నిన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తూ cm revanth reddy కూడా కామెంట్ చేశారు.
సతీష్ గారు, నేను వాళ్ళలాగా స్వీపింగ్ రిమార్క్స్ ఇవ్వను. I go by the documents and the statements here. నేను అనేది ఏంటంటే 2 December ఇది సుధాకర్ ఉడుముల గారు, టైమ్స్ ఆఫ్ ఇండియా మీకు తెలుసు అనుకుంటా, చాలా సీనియర్ జర్నలిస్ట్, వారు చేసిన ట్వీట్ ఇది. సిఆర్పిఎఫ్ బలగాల పిక్చర్ పెట్టారు ట్వీట్ చేసి, ఏది నాగార్జున సాగర్ మీదకి రావడం. సిఆర్పిఎఫ్ అంటే ఏంటిదండి? Central reserve police force.
Police force.
ఎవరి ఆధీనంలో పనిచేస్తుంది?
కేంద్రం.
కేంద్రం ఆధీనంలో పనిచేస్తుంది. కేవలం అదొకటే కాదు, ఇక్కడ స్టేట్మెంట్ ఏమని ఇచ్చారు తెలుసా? The proposal was put forth by Union Home Secretary Ajay Bhalla. Ajay Bhalla అనే యూనియన్ హోమ్ సెక్రటరీ ఆదేశాల మేరకు సిఆర్పిఎఫ్ ఫోర్స్ వచ్చింది. నేను అనేది ఏంటంటే, ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇవాళ కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీని క్వశ్చన్ చేయడానికి ఎందుకు ఇంత భయపడుతున్నారు మీరు? ఇవాళ దీన్ని మేము నీళ్ళ సెంటిమెంటే అయితే హ్యాండ్ ఓవర్ చేసేయమని అంటారా? ఎస్, బరాబర్ కేసీఆర్ గారు కొట్లాడింది నీళ్ల కోసం కాబట్టి ఈ ఉద్యమాన్ని కూడా నీళ్ల చుట్టూ, నీళ్లు నిధులు నియామకాలు అన్నప్పుడు ఫస్ట్ లైన్ నీళ్లు అని అన్నప్పుడు డెఫినెట్గా దాని మీద పోరాటం చేసినాం కాబట్టి ఇవాళ కూడా పోరాటం చేస్తాం.
ఓకే.
అది సెంటిమెంటా ఆయింటిమెంటా మీరు తెలుసుకోండి. మీరు ప్రజల్లోకి ఏం వెళ్తారు you decide. మీరు మా వైపు ఉంటారా, తెలంగాణ సమాజం వైపు ఉంటారా, లేకుంటే కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ వైపు ఉంటారా, మీరు నిర్ణయించుకోవాలి.
ఓకే.
మీరు కొట్లాడతలేరు అంతే, మేము కొట్లాడుతున్నాం.
అంటే మేడిగడ్డలో తప్పులు జరిగాయి, మీరు మాతో రండి, మీకు చూపిస్తాం ఎక్కడ తప్పులు జరిగాయి, ఏ స్థాయిలో అవినీతి జరిగిందో అని cm revanth reddy సవాల్ విసురుతున్నారు.
మేము కట్టిందాన్ని నేను అనేది సతీష్
రేపు చలో మేడిగడ్డ అంటూ మొత్తం శాసనసభ్యులందరినీ తీసుకెళ్లే ప్రయత్నం కాంగ్రెస్ చేస్తుంది.
గారు, నేను అనే పాయింట్ ఏంటంటే, మేము కట్టిన దాన్ని మీరు మాకు చూపెట్టేది ఏంది, మీరు నేర్చుకోవాలి. ఎస్, మేడిగడ్డ కుంగింది అని అన్నప్పుడు అరే ఇప్పుడు కాదండి, ఎన్నో ప్రాజెక్టులు నాగార్జున సాగర్ నుంచి మొదలు పెట్టుకుంటే, ఎందుకంటే వీళ్ళు చెప్తారు కదా నవరత్నాలు అని కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసుకున్నప్పుడు నాగార్జున సాగర్ నుంచి మొదలు పెట్టుకుంటే అది కట్టినప్పుడు ఎంతమంది చనిపోయారు?
ఓకే.
అక్కడ పైలాన్ ఉంటుంది కదా, అక్కడ ఒక స్తూపం ఉంటుంది కదా, దాదాపు 700 మంది చనిపోయారు. మేము అనేది ఏంటంటే ఒక్కొక్క ప్రాజెక్ట్లో ఆ ప్రాజెక్ట్ ఎందుకు పంజాగుట్ట ఫ్లైఓవరు వాళ్ళు నిర్మాణం చేసేటప్పుడు కూలిపోయింది, కన్స్ట్రక్షన్స్ మోర్బీ బ్రిడ్జ్ చూసినాం 150 మంది కూలిపోయారు. మేము అనేది ఏంటంటే ఇంజనీరింగ్లో ఇదే ఎల్ఎన్టీ వాళ్ళు నిర్మాణం చేసిన మొన్న ప్రగతి మైదాన్ టనలు కూలిపోయింది. కానీ ఇక్కడ మాత్రం స్పీడ్గా రిపోర్ట్ ఎందుకు? దీన్ని పొలిటికల్ చేయాలి, కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టాలి కాబట్టి. ఆ కాంట్రాక్టర్స్ అవన్నీ కూడా మేము అనేది ఏంటంటే ఎనీ విచారణ మేము సిద్ధంగా ఉన్నామండి. కానీ సైమల్టేనియస్గా మీరు ఈ రెండు ఇష్యూస్ని ఎందుకు కలుపుతున్నారు? కేఆర్ఎంబి విషయం మీద అసలు ఫస్ట్ చర్చ మీ దగ్గర నుంచే మొదలు పెడదాం. కేసీఆర్ గారు కాదు కదా, కేఆర్ఎంబికి ఇవ్వండి
యాక్చువల్గా అంటే మేడిగడ్డ కూలింది, తర్వాత మొత్తం కాళేశ్వరంకే సరే కుంగింది మొత్తం కాళేశ్వరానికి ప్రమాదం అని డ్యామ్
సార్, కుంగింది, కూలింది కాదు. యా,
సతీష్ గారు నేను ఒక్కటి అడుగుతున్నా,
సేఫ్టీ అథారిటీ ఇచ్చిన రిపోర్ట్ కదా.
నేను అదే అంటున్నా కదా, national dam safety authority.
ఒకటే సూటి ప్రశ్న వారికి.
Sir ఒక్క నిమిషం సార్, నేను ఇవ్వండి, వారు పొలిటికల్ స్టేట్మెంట్స్ ఇచ్చారు, నేను I'm
ఒక్క నిమిషం కైలాష్ గారు అవకాశం ఇస్తాను, ఒక్క నిమిషం.
అరే
confining myself to subject.
Right right, okay, please సమాధానం చెప్పండి, మీ ఇద్దరి మధ్య జరుగుతున్నది.
నేను వారు చెప్పిన దానికి కౌంటర్ ఇస్తే అసలు ఇక చర్చ మొత్తం డైవర్ట్ అయిపోతుంది. Sir, national dam safety authority ఇచ్చినప్పుడు
నువ్వు చేసినంత మాత్రాన ఇక్కడ ఎవరు అది గారు, నువ్వు
ఓకే.
national dam safety authority national,
మాట్లాడడానికి definitely మేము మాట్లాడతాం బ్రదర్, మేము వ్యక్తిగతంగా మాట్లాడటం లేదు, ఇష్యూ మీదనే మాట్లాడుతున్నాం.
కైలాష్ గారు. Right
నేను ఒక్క నిమిషం అండి, నేను
ఎందుకంటే మీరు
right right right
let me complete.
Political
మీరు వేసిన క్వశ్చన్కి మధ్యలో ఇంటరప్ట్ చేస్తున్నారు.
Kailash గారు, okay okay, take and sir, కైలాష్ గారు taken.
అది పద్ధతి కాదు, మీరు అట్లా అనకూడదు, ఎందుకంటే మిమ్మల్ని వ్యక్తిగతంగా నేను ఎప్పుడు
Okay okay.
నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు వచ్చిండ్రండి.
కూడా తీసుకురాలేదు.
వచ్చినప్పుడు సగం దినం వాళ్ళు, మీరు గమనిస్తే, మీరు మొత్తం మీడియా వాళ్ళు వెళ్ళి కవర్ చేసారు కదా, కేవలం ఒకటే బరాజ్ దగ్గరికి వెళ్ళి, మేడిగడ్డ దగ్గరికి ఒకటే బరాజ్ వెళ్ళి Annaram Sundilla and overall project మొత్తం దీన్ని అసలు రాటిఫై చేయాలి, ఇది వేస్ట్ ఈ ప్రాజెక్ట్ అని మాట్లాడారు.
Okay.
Soil testing తీసుకోలేదు, శాంపుల్ చేయలేదు, కనీసం కిందికి దిగలేదు. పొలిటికలీ మోటివేటెడ్ అని మేము ఎందుకు అనొద్దు? ఎందుకు అనొద్దు మేము?
ఓకే.
దాని చుట్టే కదా ఇవాళ వీళ్ళు మాట్లాడుతున్నారు. ఇదే విషయం మీద ఎన్నో కారం డ్యామ్ అని మధ్యప్రదేశ్లో ఉన్నది, మొత్తం డ్యామ్ కూలిపోయిందండి, మొత్తం డ్యామ్ కూలిపోయింది. ఇక్కడ కుంగడం కూడా కాదు, కూలిపోయింది.
Okay okay okay
కానీ దాని మీద ఇవాళ వరకు కూడా రిపోర్ట్ రాలేదు. సో అట్లాంటి పొలిటికలీ మోటివేటెడ్ దాన్ని ఇవాళ ముడిపెట్టి Krishna జలాల విషయం మీద వీళ్ళు దాన్ని ఆ లాజిక్ తోని ఇవాళ కేఆర్ఎంబికి అప్పచెప్పబట్టే.
okay okay okay
ఇవాళ మేము అనేది ఏంటంటే
okay okay
నేను అడుగుతున్నా,
రేపటి మేము ఏదైతే సభ ఉన్నదో అది పూర్తిగా కృష్ణా జలాల విషయం మీద.
okay.
ఇంకొక పాయింట్ నేను చెప్తున్నా, ఇంత మాట్లాడుతున్నారు కదా, Congress ఇవాళ కొత్తగా వచ్చిన ప్రభుత్వం కాదు.
Right right. Okay.
2004 నుంచి 14 వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు, మహారాష్ట్రలో ఉన్నారు, దేశంలో కూడా ఉన్నారు. మరి ఎందుకో ప్రాణహిత చేవెళ్ళ వాళ్ళు ముందుకేయలేదు.
Okay.
Palamuru Rangareddy project జాతీయ హోదా అని సోనియమ్మ వచ్చి ఇక్కడ చెప్పిపోయింది, రాహుల్ గాంధీ గారు చెప్పిపోయారు యూపీఏ చైర్పర్సన్ ఉన్నప్పుడు.
ప్రధాని మోదీ కూడా 2014 ఎన్నికల
తర్వాత మోదీ గారు కూడా వచ్చారు,
దయచేసి
ప్రచారంలో కూడా చెప్పారు జాతీయ
వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు చేయలేదు.
అంశాన్ని తప్పుదోవ
కానీ
హోదా ఇస్తాం పాలమూరు
పట్టిస్తుండు
ఇవాళ మీరు ఎందుకు చేయలేదు,
రంగారెడ్డికి.
అక్కడ ఉన్నటువంటి టిఆర్ఎస్ సోదరులు.
మీరు ఎందుకు చేయలేదు, బాజాబ్తా
నేను
Right right
చెప్పినాం, అది కంప్లీట్ చేసినాం, ఇది
ఒక మాట మన Satish గారు,
right right. Kailash గారు, కాళేశ్వరం
మొదలు పెట్టినాం.
ఒక్క నిమిషం, ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టుని ఒక్క నిమిషం వినండి వినండి సతీష్ గారు.
ప్రాజెక్టు యొక్క డెప్త్ కాంగ్రెస్ పార్టీ తెలుసుకుంటే మంచిది. కాదు కాదు, నేను మీకు అడుగుతున్నా సార్ మీకు అడుగుతున్నా కైలాష్ గారు,
అండ్ చిన్న సబ్మిషన్
ఎస్,
కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క డెప్త్ కాంగ్రెస్ పార్టీ, ఒక్క నిమిషం, కాంగ్రెస్ పార్టీ తెలుసుకుంటే మంచిది అని కేటీఆర్ అన్నారు మొన్న ఒక కామెంట్.
సతీష్ గారు, సబ్మిషన్ చిన్న సబ్మిషన్.
నేను ఒక్కటే మాట మనవి చేస్తున్నా,
రెండోది, ఈ కృష్ణా ప్రాజెక్టుల విషయంలో
ప్రాణహిత చేవెళ్ళ జలయజ్ఞ కార్యక్రమంలో భాగంగా ఆనాటి రాజశేఖర రెడ్డి గారు పనులు ప్రారంభం చేసి సుమారుగా 8 నుంచి 9 వేల కోట్లు ఖర్చు పెట్టి అప్ టు రంగారెడ్డి వరకు తీసుకొచ్చే కార్యక్రమాన్ని తీసుకొస్తే వీరు గ్రావిటీ ద్వారా వచ్చేటువంటి నీరుని కాదని ఎత్తిపోతల పథకాలు ప్రారంభం చేసినప్పుడే అర్థమైంది వీరి యొక్క తెర వెనుక చీకటి బాగోతాలు. అందుకే ఇవాళ ప్రజలు వీళ్ళకు కర్రు కాల్చి వాత పెట్టినా మళ్ళీ పొలిటికల్ పొలిటికల్ అని మాట్లాడుతుర్రు. రాజకీయంగా స్వార్థ ప్రయోజనాల కోసం ఇతర రాష్ట్రాలు అప్పుడున్నటువంటి ముచ్చుమర్రి కడుతుంటే నువ్వు సపోర్ట్ చేయవు. చంద్రబాబు నీకు 5 సంవత్సరాలు ఉంటావు, మళ్ళా 5 సంవత్సరాలు జగన్ ఉంటే సపోర్ట్ చేయవు. 9.5 సంవత్సరాలు నరేంద్ర మోడీకి సహకరించింది మీరు. ప్రతి చట్టం వెనుక ఉపరాష్ట్రపతి, జిఎస్టి, ఆ తర్వాత నల్ల చట్టాలని మేమంటే మీరు వాళ్ళతో కౌగిలించుకొని ఇక్కడ ధర్నా చేసి ఆడిపోయి ఢిల్లీలో చేసిండ్రు. చీకటి ఒప్పందాలు మీకున్నాయి. తర్వాత పోలవరం విషయంలో కూడా 7 మండలాలు కలుపుతుంటే చడి చప్పుడు కాకుండా ఉన్నది మీరు. తెలంగాణ ప్రయోజనాలని తాకట్టు పెట్టి ఇవాళ మొసలి కన్నీరు గారుస్తున్న మిమ్మల్ని ప్రజలు క్షమించరండి.
ఈ ప్రచారం కూడా మీకు ఎన్నికల కలిసి వచ్చింది కదా, బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అన్నది.
మీరు ఇవాళ ఏదో మాట్లాడుతుర్రు, ఏది తెలంగాణ ప్రయోజనాలు మొత్తం మేమే కాపాడి పేటెంట్ హక్కుందని.
ఓకే
ఆ హక్కుంటే నేను ఎందుకు గెలిపించలేకపోయినరు? ఓటమి పాలైనవు, దాన్ని జీర్ణించుకొని కొద్దిగా ఓపిక పట్టు.
okay okay right Kailash గారు, రైట్ కైలాష్ గారు, ఓకే.
మేము తప్పులు చేస్తే ప్రజలు మమ్మల్ని కూడా శిక్షిస్తారు. కానీ సార్
మీ అటు విపక్షం స్థాయిలో బీఆర్ఎస్ ఉంది, మీరు అధికారంలో ఉన్నారు. కానీ ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు కేఆర్ఎంబికి సంబంధించి ఈ ప్రాజెక్టుల అప్పగింత విషయంలో ఖచ్చితంగా అడ్డుకోగలరా? దాదాపు ఒక నిర్ణయం జరిగిన వాతావరణం, రెండు ఆల్రెడీ సిబ్బంది నియామకాల నుంచి కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు ఏర్పాట్లు చేసుకుంటున్న వైనం రెండోది. మూడోది, సిఆర్పిఎఫ్ బలగాలను వెనక్కి పంపించాలన్నది మీ తీర్మానం. ఖచ్చితంగా ఇది కేంద్రం తీసుకోవాల్సిన నిర్ణయం. ఈ రెండు సాధించగలమన్న నమ్మకం ఉందా ఆల్రెడీ ఒక డెసిషన్ అయిన తర్వాత?
తప్పకుండా 100కి 100% ప్రాజెక్టుల విషయంలో పట కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితోని గతంలో పనిచేసింది, ఇప్పుడు పనిచేస్తాం. అన్నిటికి మించి తెలంగాణ ప్రయోజనాలని కాపాడడం కోసం ఎంత దూరమైనా పోతాం.
Okay
కానీ నకిలీ తెలంగాణ వాదాన్ని మీదేసుకొని మొసలి కన్నీరు గార్చే రాజకీయాల కోసం కాదండి.
okay
ఈ తెలంగాణ ప్రజలు ఏం ఆశించిండ్రో మనం చూసినాం.
okay
ఇవాళ ఒకటండి, నేను ఒక పొలిటికల్ స్టేట్మెంట్ అన్నారు కాబట్టి మళ్ళీ దానికి యాడ్ చేస్తా, కృష్ణ గారు వినాలి.
okay
ఒక గద్దరన్న లాంటి వారిని మీరు అవమానిస్తే మేము తీసుకొస్తున్నాం. ఆ తర్వాత జయ జయ హే తెలంగాణ రాసిన అందెశ్రీని తీసుకొస్తున్నాం.
okay
కోదండరామిని అవమానించి తన్నినం, అవతలకేసినాం, ఎమ్మెల్సీ ఇచ్చినాం. ఇది మా కాంగ్రెస్ పార్టీకి ఉన్న
okay okay
నేను
Telangana commitment.
okay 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 right
మళ్ళీ ఏంటిది సతీష్
మా కమిట్మెంట్ ని మీరు ప్రశ్నించడానికి వీలు లేదు.
right Kailash గారు, రైట్ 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 కైలాష్ గారు, ఈ సబ్జెక్ట్కి సంబంధం లేనిది.
తెలంగాణ ప్రజలు స్పష్టంగా మిమ్మల్ని ఇంటికాడ కూర్చోబెట్టిర్రు.
Right okay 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 okay
కేవలం కేవలం 4 రాజకీయ ఓట్ల కోసం జరుగుతున్నటువంటి డ్రామా.
right right okay okay Kailash గారు ఒక్క నిమిషం ఆగండి సార్.
మీరు నల్గొండ జిల్లా ప్రజలు మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు.
కృష్ణ గారు డిబేట్ ముగించే ముందు ఒక్క నిమిషం కైలాష్ గారు, ఒక్క నిమిషం కైలాష్ గారు, ఒక్క నిమిషం కైలాష్ గారు.
కానీ ప్రయోజనాలు కాపాడే పార్టీని ఇవాళ మీరు ఏది సూర్యుని మీద మన్ను పోసినట్టే అండి. మీరు నంబర్ నల్గొండ జిల్లాలో, ఖమ్మంలో, అదే విధంగా మహబూబ్నగర్ జిల్లాలో
రైట్ ఓకే. మీరేమో అలా అంటున్నారు, కాళేశ్వరం ప్రాజెక్టు ఈ తప్పులను ఎత్తి చూపితే సూర్యుడి మీద ఉమ్ము వేస్తే అది మన మొహం మీద పడుతుందని కేటీఆర్ అంటున్నారు.
డెఫినెట్
ఈ రెండు వైపుల నుంచి ఇదే తరహా వ్యాఖ్యలు
అవునా? అదే సార్ నేనేమంటున్నా,
సతీష్ గారు
ఉన్నాయి.
అదే
నాకు అవకాశం
తెలంగాణలో ఒక రకంగా మళ్ళీ జలయుద్ధం ఏమైనా మొదలైందా అని, ఎందుకంటే రాష్ట్రాల మధ్య జరుగుతాయి జలయుద్ధాలు, కేంద్రాలకి రాష్ట్రాలకు జరుగుతాయి.
కాళేశ్వరంలో అవినీతి జరిగిందని విజిలెన్స్ కమిషన్ నివేదిక ఇచ్చింది కదా.
ఇక్కడ తెలంగాణలో విపక్ష అధికార పక్షాల మధ్య జలయుద్ధం జరగబోతుందన్న వాతావరణం ఉంది. కృష్ణ గారు, మీరు అన్నారు మేము ఆల్రెడీ ఎప్పుడైతే అంశాన్ని లేవనెత్తామో నల్గొండ సభ పెట్టుకుంటామని మేము డిక్లేర్ చేశామో, ఇప్పటికైనా కళ్ళు తెరిచారు, అసెంబ్లీలో తీర్మానం పెడుతున్నారు అని. మరి ఇప్పుడు అసెంబ్లీలో తీర్మానం పెడుతున్నారు కదా, మీరు ఏమైతే కోరుకున్నారో అదే ఆ కాంటెక్స్ట్లోనే రాష్ట్ర ప్రభుత్వం కూడా సిద్ధమైంది కదా.
సార్ సైమల్టేనియస్ నేను అనేది సార్ అసలు అట్లా కాదు సార్, అసలు పోరాటం మేము ఓన్లీ కాంగ్రెస్ మీద అనే కాంగ్రెస్ ఎందుకు డిఫెండ్ చేస్తుంది?
అంటే ఇప్పుడు ఈ పోరాటం విషయంలో వెనక్కి తగ్గుతారా, ఇంకా రేపు సభతో ఆగిపోతారా?
మేము కేంద్రం మీద కూడా కదా కొట్లాడుతున్నది.
ఓకే
ఇందులో కేంద్రం కదా ఆధీనంలోకి పోతున్నది, కేంద్ర ఆధీనంలోకి.
సరే, ఇప్పుడు రాష్ట్రం ఏమో తీర్మానం చేస్తుంది, నిర్ణయం తీసుకోవాల్సింది కేంద్రం. మరి కాంగ్రెస్ ప్రభుత్వ ప్రయత్నాలను మీరు సహకరిస్తారా?
వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అనేది ఏంటంటే ఇక్కడ అసెంబ్లీ తీర్మానం తీసుకోవడం కాదు, కేఆర్ఎంబిని ఆపగలగాలి.
ఓకే
దానికి కలిసికట్టుగా సరే వాళ్ళు సింగిల్గా కొట్లాడినా కూడా పర్లేదు. ఎందుకు చెప్తాను మీకు, మొన్న వీళ్ళే కదా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ టైం గజేంద్ర సింగ్ షేకావత్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు వారు నో పాలమూరు రంగారెడ్డికి నో నేషనల్ స్టేటస్ అంటే ఒప్పుకొని వచ్చేసారు వీళ్ళు.
ఓకే
వీళ్ళు ఆల్రెడీ సరెండర్ అయిపోయినారు, కరెక్టా కాదా? ఎందుకంటే వీళ్ళ 420 ప్రామిసెస్ లో మేనిఫెస్టోలో అది ఉంది, పాలమూరు రంగారెడ్డికి నేషనల్ స్టేటస్ మేము తీసుకొని వస్తామని చెప్పారు.
అంటే బీజేపీ అధికారంలో ఉన్నప్పుడు కర్ణాటకలో ఎగువ అపరభద్రకి ఇచ్చిన జాతీయ హోదాను కూడా మళ్ళీ వెనక్కి తీసుకున్నారని.
నేను అనేది ఏంటంటే మీరు ఎట్లా ఒప్పుకుంటారు?
అంటే కొత్తగా ఏ ప్రాజెక్టులకి ఇవ్వటం లేదు, 2022లో
మీరు ప్రామిసెస్
సార్
మార్గదర్శకాలు మారాయి అన్నది కేంద్ర
మా పాయింట్
సతీష్ గారు,
ప్రభుత్వం చెప్తున్న వివరణ.
ఏంటంటే అట్లాగా సతీష్ గారు, మరి మీరు మేనిఫెస్టోలో పెట్టినప్పుడు తెలంగాణ ప్రజలకు పెట్టినప్పుడు, ఎందుకంటే అప్పటి నుంచి జబ్బలు జరుచుకుంటున్నారు కదా, మేము గెలిచినాం మేము గెలిచినాం, మీరు ఓడిపోయిన వాళ్ళు మీరు మాట్లాడొద్దు, మీరు తెలంగాణ ప్రజల పక్షాన రిప్రజెంట్ చేయొద్దు అని మీరు పదే పదే ఓడిపోయిన ఓడిపోయిన అని అంటున్నారు కదా.
ఓకే, మొత్తం దేశవ్యాప్తంగానే గైడ్లైన్స్ మారిపోయాయి జాతీయ హోదా ఇచ్చే విషయంలో. Okay
మేము అనేది ఏంటంటే మరి నువ్వు కొట్లాడిన పోటుగాని అయి ఉంటే మరి మేనిఫెస్టోలో ఉన్నప్పుడు why are you not talking about it?
okay
మీరు డైవర్ట్ చేయడానికి గద్దరన్న కోదండరామ్ గారు, I have to answer that.
right right okay
Kodandaram గారు 2013-14 నుంచే మీ కాంగ్రెస్ మేనిఫెస్టోకి పనిచేసిర్రు, కరెక్టా కాదా? మీరే చెప్పుకున్నారు.
okay okay okay
and మీతో ఆల్రెడీ పొత్తులో ఉన్నారు. Is a political party leader, is a Congress పార్టీలో అలయన్స్
right right
అదే
ఉన్న లీడర్ కి
right
Bharatiya Janata పార్టీతోని కుమ్మక్కయ్యి 9.5
KCR గారు దూరం పెట్టిర్రు అని అంటే ఇదేందండి వాదన?
okay okay okay
సంవత్సరాలుగా ఉలుకు పలుకు లేకుండా రాష్ట్ర ప్రయోజనాలను
కేసీఆర్ గారికి అగేన్స్ట్ గా మీరు
right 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 thank you.
తాకట్టు పెట్టిన మీరు ఇవాళ
13-14లోనే కాంగ్రెస్ కున్నప్పుడు, ఆయన
Okay okay
Telangana గురించి మాట్లాడితే
కాంగ్రెస్ తెచ్చుకున్నప్పుడు ఇదేందండి?
okay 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 right right right
బ్రదర్ టిఆర్ఎస్ పార్టీ నమ్మరు.
ఉట్టి తెలంగాణ
దీనిపైన కూడా ఒకరోజు మాట్లాడదాం,
మీరు ఒకటి
సెంటిమెంట్ అని అంటారు మళ్ళా.
దీనిపైన కూడా ఒకరోజు మాట్లాడదాం.
టిఆర్ఎస్ గా మారినప్పుడే మీ తెలంగాణ ప్రయోజనాలు
తెలంగాణ ఉద్యమకారులకు ఎవరు ఎక్కువ అవకాశం కల్పించారు,
సార్ ఈవెన్ వారే ఒప్పుకున్నారు,
పక్కకు పోయినాయి బ్రదర్.
ఇది ఒక స్పెషల్ సబ్జెక్టు,
ప్రాణహిత
టిఆర్ఎస్
దాని మీద ఒకరోజు మాట్లాడదాం.
చేవెళ్ళ 7,000 9,000 కోట్లు మింగినారని వారే ఒప్పుకున్నారు.
అని ఏ రోజైతే మీరు పెట్టుకున్నారో ఆ రోజు నుంచి
Right right
అసలు 1% పని కాలేదని క్యాగ్ చెప్పింది.
తెలంగాణ ప్రజలు మిమ్మల్ని తెలంగాణ నుంచి పంపేసారు.
okay okay
వాళ్ళ మీద దర్యాప్తు జరిగింది
మీరు ఏదో పొలిటికల్
right
CAG మీద.
స్టేట్మెంట్ కూడా అని చెప్పేసి రాజకీయ
right right thank you, thank
9,000 కోట్లని
నేపథ్యం మీరేదో
you Ganesh గారు,
వారే అన్నారు కదా ప్రాణహిత చేవెళ్ళలో
యుద్ధం చేసి తెలంగాణ
thank you, thank you Krishank గారు.
మింగినరని.
కొత్త ప్రాజెక్టు తెచ్చినట్టు.
మనం చూస్తున్న